మొదటి శతాబ్దంలో రోమనులు అప్పటికే తెలిసిన ప్రపంచాన్నంతటినీ ఏలుతున్న కాలంలో ఆ సామ్రాజ్య తూర్పు సరిహద్దుల్లో కింది స్థాయిలో బహుళ సాంస్కృతిక ఉద్యమం ఒకటి ఉదయించింది.
అవును, యూదుల మధ్య ఆ ఉద్యమం ప్రారంభమైంది.
వారు శతాబ్దాలుగా ప్రపంచమంతటా చెదిరిపోయారు.
వారు ఎక్కడ నివసించినా, ఏ భాష మాట్లాడినా తాము అబ్రహాము సంతానమని, నిజమైన ఏకైక దేవుణ్ణి ఆరాధించే ప్రజలమనే గుర్తింపును వారు పోగొట్టుకోలేదు.
ప్రతి సంవత్సరం వారు తమ పవిత్రమైన పండుగ రోజుల్లో యెరూషలేముకు ప్రయాణం చేసేవారు. అలాంటి ఒక పండుగ అయిన పెంతెకోస్తు రోజున ఆ యాత్రికులు అక్కడి యూదులు కొందరు తాము రోజూ మాట్లాడుకునే భాషల్లో పలుకుతుంటే విన్నారు. వారు రోమనుల చేతిలో మరణశిక్షకు గురైన యేసు అనే ఒక వ్యక్తి గురించిన గాథలు వివరిస్తున్నారు.
ఆయన మరణం నుండి తిరిగి లేచాడని, ఇప్పుడు ఇశ్రాయేలుకు సమస్త లోకానికి రాజుగా హెచ్చించబడి ఉన్నాడని ప్రకటన చేస్తున్నారు. ఈ యేసు ఇప్పుడు ఆ ప్రజలను తన తలకిందుల రాజ్య నియమాలకు కట్టుబడి దేవుని రాజ్యమని పిలువబడే తన రాజ్యపాలన కిందకు రమ్మని ఆహ్వానిస్తున్నాడు.
వేలాది మంది యూదులు యెరూషలేములోనే నిలిచిపోయి ఆ ఉద్యమంలో చేరాలని నిర్ణయించుకున్నారు. అది సంఖ్యలో, పరపతిలో అభివృద్ధి చెందుతూ ప్రజల అభిమానాన్ని చూరగొంటున్నది.
అయితే యెరూషలేము దేవాలయ పెద్దల విషయంలో కాదు. వారు దీన్నంతా ఒక ప్రమాదకరమైన మతశాఖ అని తీర్మానించి వారి నాయకుల్లో ఒకడైన స్టెఫెనును హత్య చేశారు.
యెరూషలేములో ఇంక భద్రత లేకుండా పోయింది. కాబట్టి చాలామంది దాని చుట్టూ వ్యాపించి ఉన్న యూదయ అనే ప్రాంతానికి పారిపోయారు.
ఇక గాథ ఇంతటితో ముగిసిపోయింది అనుకుంటున్నారా? నిజానికి ఈ దుర్ఘటన ఆ ఉద్యమం యెరూషలేము బయటకు వ్యాపించడానికి మార్గం తెరిచింది. ఇక్కడే అపోస్తలుల కార్యాలు రెండవ భాగం ప్రారంభమైంది.
చెదిరిపోయిన యేసు అనుచరులంతా ఆశ్చర్యకరంగా ఒకప్పుడు తమ శత్రువులు జీవించిన సమరయ అనే ప్రాంతాలకు కూడా చేరుకున్నారు.
అవును, ఎదురు చూడని ప్రజలంతా యేసును ఏ విధంగా వెంబడించడం మొదలెట్టారో లూకా మనకి వివరిస్తున్నాడు. సమరయలోని ఒక మంత్రగాడు యేసు మార్గంలో నడవడం అంటే అధికారం సంపాదించుకోవడం కాదుగాని ఇతరులను రక్షించడానికి దానిని పోగొట్టుకోవడమే అని గ్రహించాడు.
ఒక ఇథియోపియా రాజ్యాధికారి ఫిలిప్పుతో యెషయా ప్రవక్త రాసిన మాటలను గూర్చి చర్చించిన తరువాత ఈ ఉద్యమంలో చేరాలని నిర్ణయించుకున్న వృత్తాంతం కూడా చూస్తాం.
అవును, యేసు తాను చెప్పినట్టే తన ఉద్యమాన్ని యూదయ, సమరయ ప్రాంతాల్లోకి విస్తరిస్తున్నాడు.
అమోఘం కదూ!
అయితే తిరిగి యెరూషలేము వెళితే అక్కడ మనం తార్సువాడైన సౌలును చూస్తాం. ఆ ఉద్యమాన్ని వ్యతిరేకించిన మత పెద్దలలో అతడు ఒకడు. కాబట్టి అతడు యేసు అనుచరులు ఎక్కడ కనిపిస్తే అక్కడ వారిని పట్టుకుని బంధిస్తున్నాడు.
ఈ మనిషి బహుక్రూరుడు.
అయితే మనం దీనిని అతడి దృక్పథంలో నుండి ఆలోచిద్దాం. గతంలో ఇశ్రాయేలు ఇతర దేవతల వైపుకు, ఒక అబద్ధ ప్రవక్త వైపుకు తిరిగి తమ పైకి ఎంతో నష్టం తెచ్చుకున్నారు. సౌలు ఆ ప్రజలను నాశనం చెయ్యడం ద్వారా తాను ఇశ్రాయేలు జాతిని, దేవుని గౌరవాన్ని కాపాడుతున్నానని నమ్మాడు.
ఆ వెంటనే ఉద్యమం ఉత్తరం వైపుకు అంటే దమస్కు నగరానికి వ్యాపించిందని విన్నాడు. అక్కడికి వెళ్లి ఇంకా కొంతమందిని బంధించి తీసుకురావాలని బయలుదేరాడు.
అతడు వెళుతున్న దారిలో అకస్మాత్తుగా తిరిగి లేచిన యేసు అతనికి ప్రత్యక్షమయ్యాడు. ఎందుకు నాపై పోరాటం చేస్తున్నావు అని ఆయన సౌలునడిగాడు. ఇక అప్పటినుండి తన ప్రతినిధిగా ఇశ్రాయేలులో, ఈ లోక రాజ్యాలలో పనిచేయమని ఆయన సౌలును నియమించాడు.
సౌలు నిర్ఘాంతపోయాడు. అతని మాట పడిపోయింది.
అతణ్ణి దమస్కు నగరంలోకి నడిపించుకు వెళ్లారు. అయితే ఇప్పుడతడు అప్పటి వరకు ఎదురు తిరిగిన యేసును గూర్చిన సువార్తను ప్రకటిస్తున్నాడు.
ఇలాంటిది జరుగుతుందని ఎవరూ ఊహించలేదు.
ఆ తరువాత కూడా పూర్తిగా ఎలాంటి సంఘటనే జరిగింది. కైసరయ అనే ఒక రేవు పట్టణంలో కొర్నేలి అనే ఒక రోమా సైన్యాధికారి ఉన్నాడు. అతను ఆక్రమించిన రోమియోలపై యూదులు చూపే సంపూర్ణమైన ద్వేషానికి అతడు ఒక నిజమైన ప్రతినిధిగా ఉన్నాడు.
ఒక దేవదూత అతనికి ప్రత్యక్షమై పేతురు అనే ఒక వ్యక్తిని పిలిపించమని అతనితో చెప్పాడు. పేతురు వచ్చినప్పుడు కొర్నేలి ఇల్లంతా అతని కుటుంబం, స్నేహితులతో నిండి ఉండడం చూశాడు.
బాబోయ్, ఇదెంత అక్రమం! యూదులు ఒక యూదేతరుని ఇంట్లో ప్రవేశించరు. అలా చేస్తే వారు మలినమైపోతారు.
మరి పేతురేంటి ఇలా చేస్తున్నాడు?
ఆగండి, సరిగ్గా కొంతసేపటి ముందు పేతురుకు ఒక దర్శనం కలిగింది. యూదులు తినకూడని నిషేధించిన కొన్ని రకాల జంతువులను దేవుడు అతనికి చూపించాడు. దేవుడు అతనితో, లేచి వీటిని తిను అన్నాడు.
పేతురు నిర్ఘాంతపోయాడు. అతడన్నాడు, నేనెప్పుడూ అపవిత్రమైన దాన్ని తినలేదు.
నేను పవిత్రపరిచిన దానిని అపవిత్రమని అనవద్దు అన్నాడు దేవుడు. అంతే, ఆ దర్శనం ముగిసిపోయింది.
కాబట్టి పేతురు ఇప్పటినుండి కొత్త ఆహారం తీసుకుంటాడా?
లేదు, అతడొక ఇశ్రాయేలీయుడు. తమ ఆహార నియమాలను అతడు తన జీవితాంతం పాటిస్తూ వచ్చాడు. ఆ దర్శనం అతడిని అపవిత్రమైన యూదేతరుల మధ్యలో నిలబడాల్సిన సమయం కోసం సిద్ధం చేస్తున్నది. దేవుడు ఆ ప్రజలను కూడా అబ్రహాము సంతానంలో భాగమే అని ప్రకటించాడని అతడు గ్రహించాడు.
కాబట్టి వారితో కలిసి వారికి యేసుని గూర్చి చెప్పాలని పేతురు నిర్ణయించుకున్నాడు.
అక్కడ కూడా పెంతుకొస్తునాడు జరిగినట్టుగా పరిశుద్ధాత్మ దిగివచ్చాడు. అయితే అది ఇప్పుడు యూదేతరులైన ఒక రోమా సైన్యాధికారికి అతని కుటుంబానికి జరిగింది.
ఆ ఉద్యమం గొప్ప విస్ఫోటనం చెందింది.
ఆ తరువాత యెరూషలేములో పేతురు కైసరయలో ఏం జరిగిందో ఇతర అపోస్తలులకు వివరిస్తున్నాడు. ఉత్తరాన గొప్ప వర్తక కేంద్రమైన అంతియోకయ నగరంలో ఇంకా అనేక మంది యూదేతరులు యేసును వెంబడిస్తున్నారని సమాచారం వారికి వచ్చి చేరింది. కాబట్టి వారు ఆ విషయాలను చూసి రమ్మని బర్నబా అనే వ్యక్తిని అక్కడికి పంపించారు.
అంతియోకయలో యేసు ఉద్యమం చురుకుగా కొనసాగుతున్నదని బర్నబా గుర్తించాడు.
ప్రపంచం నలుమూలల నుండి వచ్చిన ప్రజలు అక్కడ ఉన్నారని అతడు గ్రహించాడు. కాబట్టి బర్నబా సౌలును ఒక సంవత్సరం పాటు అంతియోకయలో తనతో పనిచేయడానికి తీసుకువెళ్లాడు. వారక్కడ బోధిస్తూ ఆ ప్రజల మధ్య నివసిస్తూ ఆ ఉద్యమం అభివృద్ధి చెందడం చూశారు.
అంతియోకయలో ఉన్న సంఘం మొట్టమొదటి అంతర్జాతీయ క్రైస్తవ సమాజం. అక్కడ ఉన్న యేసు అనుచరులను మొట్టమొదటిసారి క్రైస్తవులు అని పిలిచారు, అంటే క్రీస్తుకు చెందినవారు అని.
యేసుమార్గం యెరూషలేములోని ఒక మెస్సయ్య కోసం ఎదురుచూసే ఒక యూదుల గుంపు నుండి ఒక బహుళ జాతి యేసు ఉద్యమంగా మారి ప్రపంచమంతటా వ్యాపించింది. వారి విశ్వాసం మాత్రం ఒక్కటే, సకల జాతులకు రాజైన సిలువ వేయబడిన యేసును గూర్చిన సువార్తపైన అది కేంద్రీకరించబడి ఉంది.
అయితే దాని సందేశం వారి కొత్త జీవన విధానం వారి చుట్టూ ఉన్న సాధారణ రోమా పౌరునికి అయోమయంగా, కొన్నిసార్లు బెదిరిస్తున్నట్టుగా అనిపించింది.
ఈ ఉద్యమం సార్వత్రికంగా లేక యేసు చెప్పినట్టు భూదిగంతాలకు వ్యాపిస్తున్న ఫలితంగా చెలరేగిన కలహం గూర్చి మనం తరువాతి వీడియోలో నేర్చుకోబోతున్నాం.